అప్పగించే ప్రసక్తి లేదు. అసెంబ్లీలో తీర్మానం పెట్టిన ప్రభుత్వం ఇక KRMB ని ఆ కేంద్ర ప్రభుత్వం KRMBకి ప్రాజెక్టులను కూడా అప్పగిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంటూ చలో నల్గొండ కార్యక్రమం ఈరోజు ఆ brs చేపట్టినటువంటి నేపథ్యంలో ఇక అసెంబ్లీలో మాత్రం ప్రవేశపెట్టింది తీర్మానం ప్రవేశపెడుతూ KRMBకి అప్పగించే ప్రసక్తి లేదు అంటూ కూడా తేల్చి చెప్పింది. చర్చల అనంతరం ఏకాగ్ర ఏకగ్రీవ ఆమోదం. వాటర్ షేరింగ్ కు నాలుగు అంశాల కీలకం. క్యాచ్మెంట్ కరువు ప్రాంతాలే బేస్, సాగు విస్తరణ జనాభా సైతం బేసిన్ వెలుగుల వెలుపల కొత్త ప్రాజెక్టులకు నో. తెలుగు గంగాకు పదిహేను టీఎంసీలోకి సీన్ రివర్స్ బిడిసికొట్టిన కేసీఆర్ నల్గొండ సభ ప్లాన్. KRMBకి ప్రాజెక్టు ఇవ్వొద్దన్నది మీటింగ్ ప్రధాన అంశం. ఇచ్చేది లేదని తేల్చెప్పిన సర్కార్ ఇరుకున పడిపోయిన గులాబీ బాస్ అంటూ కూడా ఒక వార్తనిచ్చారు. brs ఎల్పీ నేతగా పద్మారావును పెట్టండి, ఉద్యమకారముడుగా ఆయన కరెక్ట్, అప్పుడే ఆ హోదాకు న్యాయం. కేసీఆర్ పాపాల భైరవుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. congress లోకి వస్తే హరీష్ రావు కూడా మంత్రి పదవి, ఆయనతో పాటు ఇరవై ఆరు మందిని తేవాలి. దేవాదాయ శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ అప్పగిస్తాం. గతంలో చేసిన పాపాలకు ప్రక్షాళన. రైట్ పర్సన్ రాంగ్ పార్టీలో ఉన్నారు రాజగోపాల్ రెడ్డి. నేడు మేడిగడ్డ టూర్. ఇక అనేకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి ఇక congress లోకి నీలం మధు నాలుగైదు రోజుల్లో చేరే.